V News Telangana news కి స్వాగతం. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మంగళవారం ఆశా వర్కర్లు బస్సు జాత ముగింపు సభ సందర్భంగా మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర అధ్యక్షురాలు పి జయలక్ష్మి మాట్లాడుతూ ఉదయం నుండి రాత్రి వరకు తమ పనిలో ఉండాలని, లేకపోతే పారితోషికాలు తగ్గించి ఇస్తామని అధికారుల బెదిరింపులతో ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళల ప్రసవ సమయంలో రెండు మూడు రోజులు పడిగాల్పులు ఉంటూ ఆసుపత్రి వద్ద ఉండవలసిన పరిస్థితి ఉందన్నారు. అదేవిధంగా ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి పనితో పాటుగా ప్రభుత్వ పథకాలకు అన్ని సర్వే పనుల్లో కూడా తాము పనిచేయడం జరుగుతుందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కనీస వేతనాలు అమలు లేకపోవడంతో అప్పులు చేసుకుని జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి కూడా ఉందన్నారు. ప్రభుత్వం తక్షణమే పద్దెనిమిది వేల రూపాయల వేతనాన్ని అమలు చేయాలన్నారు. తమ సమస్యలు పరిష్కరించిన యెడల ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు.
చేయాలి లేదా ఉద్యోగులకి వర్తింప చేయాలి. కానీ ఈరోజు ప్రభుత్వం దేశంలో దాదాపు పది లక్షల మనం సామాన్య ప్రజలు వాడుకునే పప్పులు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, పాలు కానివ్వండి, నూనె కానివ్వండి, ప్రతి వస్తువు పోరాటాలు బాగా ఉధృతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ ఎలాగైతే పోరాటాలు చేస్తున్నారో అనేక రాష్ట్రాల్లో అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా మనం ఈరోజు కనీసం ఈరోజు పద్దెనిమిది ఎప్పుడుదో అది కేంద్ర ట్రేడ్ యూనియన్స్ మనం అడుగుతున్నది ఇరవై ఆరు వేలు కనీసం నెలకి. అంటే పద్దెనిమిది వేలు ఎప్పుడు అడిగామంటే రెండు వేల పదిహేనులో ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పద్దెనిమిది వేల రూపాయలు కనీస వేతనానికి అంగీకరించిందో కనీసం ఒక కుటుంబం బతకడానికి కావాల్సినవి. అది కేంద్ర ప్రభుత్వం ఉద్యోగైనా, ఆశ అయినా, అంగన్వాడీ వర్కర్ అయినా, లేకపోతే ఏ చిన్నది ఇంట్లో పనిచేస్తున్నా ఎవరైనా కానీ కనీస బతకడానికి కావాల్సిన డబ్బులు అంతే కదా. బజార్కి వెళ్తే అందరికీ ఒకటే రకం, బియ్యం అయినా కూరగాయలైనా పాలైనా ఏదైనా కానీ. కాబట్టి అదే కానీ రెండు వేల పది ఏ రకమైన పని చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఆశ
వర్కర్లుగా మేము తెలంగాణ రాష్ట్రంలో అనేక పనులు చేస్తున్నాం. ముందుగా మేము జన జనాభాను మొత్తం సర్వే చేస్తాం. ఆ తర్వాత ఎప్పటికప్పుడు పుట్టిన వాళ్ళది మరణాలు, అట్లాగే కొత్తగా పెళ్లిళ్ళు అయిన వాళ్ళది ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేయాలి. అట్లాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళని వాళ్ళు ప్రెగ్నెంట్ ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి ప్రెగ్నెంట్ రాగానే కన్ఫర్మ్ కాగానే మేము నమోదు చేసుకోవాలి. ఎప్పటికప్పుడు వాళ్ళకి అన్ని జాగ్రత్తలు చెప్తూ మెడిసిన్ ఇస్తూ చికిత్సలు మొత్తం కూడా చెకప్లు చేయించాలి. అట్లాగే ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుండి జాగ్రత్తలు, వ్యాక్సిన్స్ ఇప్పిస్తూ డెలివరీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ కావాలనేసి ఆ డెలివరీ టైం వచ్చేదాకా కూడా వాళ్ళని మానసికంగా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ మీద వాళ్ళకి నమ్మకం నమ్మకం కలిగేటట్టుగా మేము మోటివేట్ చేసి చేస్తేనే వాళ్ళు వస్తారు. ఆ విధంగా మా బాధ్యత అనేక నెలలు కూడా వాళ్ళ చుట్టూ తిరిగి మేము మోటివేట్ చేయాలి.
అట్లాగే ఆమెకు నొప్పులు స్టార్ట్ అయితే అర్ధరాత్రి అయినా సరే ఆమెతో పాటు హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి డెలివరీ సమయంలో కూడా ఆమె పక్కకే ఉండి డెలివరీ అయిన తర్వాత బిడ్డను శుభ్రం చేసిన తర్వాత మురుపాలు పట్టించి మేము ఇంటికి రావాలి. ఈ విధంగా రెండు మూడు రోజులు కూడా డెలివరీ కేసు దగ్గరనే మేము ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత చెకప్లు, ఇమ్యునైజేషన్ ఇవన్నీ కూడా బిడ్డకి, అంటే కడుపులో ఉన్నప్పటి నుండి ఈ రోజు ఐదు సంవత్సరాల వరకు, ఆరు సంవత్సరాల వరకు మేము ఇమ్యునైజేషన్ ఫాలో అప్ దాకా ఇన్ని సంవత్సరాలు ఆ బిడ్డకు మేము సేవలు అందిస్తున్నాం, తల్లికి సేవలు అందిస్తున్నాం. అట్లాగే ఈ రోజు అన్ని రకాల పనులు మేము చేయాలి. ఎగ్జామ్ డ్యూటీ దగ్గర మేమే ఉండాలి. ఈ రోజు డ్రై డే, ఫ్రైడే అంటున్నారు. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఇండ్లన్నీ తిరిగి అక్కడ నీళ్లు నిలువ ఉండొద్దు, దోమలు వస్తాయి, అంటు రోగాలు వస్తాయి అనేసి వారంలో రెండు రోజులు ఇండ్లన్నీ తిరిగి మేము వాళ్ళకు నీళ్లు కూడా మేమే ఒలకబోస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు సబ్ సెంటర్ డ్యూటీలు చేయాలి, పిఎస్సి డ్యూటీలు చేయాలి. ఈరోజు లెప్రసీ సర్వే అంటారు, టీబీ కేసులను గుర్తించాలి, అట్లాగే బోధకాల ట్యాబ్లెట్స్ మేము పంచాలి, అట్లాగే ఫీవర్ సర్వేలు చేయాలి. మేము చెయ్యని పని అనేది ఈరోజు ఏది లేదు. ప్రతి ఒక్క పని మేమే చెయ్యాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి మేము లేవక ముందు నుంచే మాకు ఫోన్లు వస్తుంటాయి. ఆ ఫోన్లు మొత్తం ప్రజలు వాళ్ళ సమస్యల మీద, ఆరోగ్య సమస్యల మీద ఫోన్లు చేస్తుంటారు. అంటే ఇంట్లోనే మా పని ప్రారంభమవుతుంది. ఈ ఇంటి దగ్గర మేము హడావిడిగా మా పిల్లలకు కూడా ఈరోజు సేవలు అందించే పరిస్థితి లేదు. ఇంటి దగ్గర వాళ్ళకి అమ్మగా వండి పెడుతున్న పరిస్థితి కూడా లేదు. మా పనులన్నీ ఎట్లుంటాయి అంటే ప్రజలు ఉన్నప్పుడే మేము సర్వేలు చేయాలి. ఆ ప్రజలు ఉన్నప్పుడే చేయాలంటే ప్రజలు ఉదయమే దొరుకుతారు వాళ్ళు. అంటే వాళ్ళు లేవక ముందుకే మా కుటుంబాన్ని పక్కకు పెట్టి, పిల్లల్ని పక్కకు పెట్టి, పనులన్నీ కూడా అక్కడ పక్కకు పెట్టి, మా కుటుంబానికి ఇవ్వాల్సిన సేవలు పనులన్నింటినీ పక్కన పెట్టి మేము ప్రజల కోసం ఈరోజు సేవలు చేస్తున్నాం. అందుకని ఇతర ఉద్యోగుల కంటే ఇతర ఉద్యోగులేమో ఇంటి దగ్గర పని చూసుకొని తొమ్మిది గంటలకు పది గంటలకు అట్లా డ్యూటీకి వెళ్తారు. కానీ ఈరోజు మేము ఉదయం పని చేయాల్సిన సమయంలో కుటుంబానికి ఆ సమయంలో ఈరోజు మేము బయటకు వెళ్ళి పని చేస్తున్నాం. ఈరోజు మేమే కాదు, మా పని వల్ల ఈరోజు కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మరి ఇన్ని పనులు చేస్తున్న మమ్మల్ని ఈ ప్రభుత్వం ఎందుకు గుర్తించట్లేదు అనేసి మేము బాధపడుతున్నాం. ఇన్ని ఇన్ని పని గంటలు మేము చేస్తుంటే ఇరవై తారీఖు లెక్కలు వచ్చేసరికి ఎన్ని పని గంటలు చేసిరని అడగట్లేదు, ఎన్ని ఇండ్లు తిరిగిరని అడగట్లేదు, ఎన్ని సర్వేలు చేసిరని అడగట్లేదు, మీరు ఎన్ని గంటలు ఈ శ్రమలో ఉన్నారనేసి అడగట్లేదు. కానీ ఇరవై తారీఖు వచ్చేసరికి కొత్త ప్రెగ్నెంట్ కేసు ఉందా, కొత్త డెలివరీ ఉందా, ఇమ్యునైజేషన్ ఉందా, ఈ కేసు ఉంటేనే డబ్బులు, లేకపోతే లేదనేసి ఈరోజు మమ్మల్ని బెదిరిస్తున్నారు. అందుకని తెలంగాణ రాష్ట్రంలో మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే మాకు ఈ లెక్కలు ఆ లెక్కలు, ఈ డబ్బులు ఆ డబ్బులు ఇవి కాదు మాకు కావాల్సింది. మేము ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి దాకా మేము ఈ పనిలోనే ఉంటున్నాం. అందుకని ప్రభుత్వం లెక్కలోకి తీసుకోవాల్సింది మా పని గంటల్ని లెక్కలోకి తీసుకోవాలి, మా శ్రమను లెక్కలోకి తీసుకోవాలి. పనిని బట్టి పారితోషికం విధానాన్ని రద్దు చేసి నెల తిరిగేసరికి పైసా కూడా తక్కువ చేయకుండా, తగ్గించకుండా మాకు నెల జీతం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయాలి అనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఎంతమంది ఉంటారు ఆ మొత్తం ఆశా వర్కర్లు?
తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల మంది ఉన్నారు ఆశా వర్కర్లు.
Right right madam.
ASHA వర్కర్ల రాష్ట్ర బస్సు జాత ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయం చేయాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం, ఉద్యోగ భద్రత, రిటైర్మెంటు తదితర సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని కోరుతూ ఈ నెల పదిహేనవ తేదీన నిర్మల్ జిల్లాలో ఈ బస్సు జాత ప్రారంభమైంది. అన్ని జిల్లాలు కూడా పర్యటన చేస్తూ ఈ రోజు ముప్పై ఒకటవ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ వద్ద మేము పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభతో ముగింపు సభ నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఈ జాత ఇప్పటికే విజయవంతమైంది. కింద అన్ని జిల్లాల్లో కూడా పెద్ద సంఖ్యలో ఆశాలందరూ ప్రతి ఒక్కరు హాజరై బ్రహ్మరథం పట్టిన పరిస్థితి ఉంది జాతాకి. అట్లాగే ఇప్పటికే మా సమస్యలన్నీ కూడా మాకే కాదు ప్రజలందరికీ కూడా ఈ జాత ద్వారా మేము తెలియజేశాం. ఈ రోజు ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా మా సమస్యల్ని తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఈ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాకు ఆశాలకు హామీలు ఇచ్చింది. పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం, ఇతర డిమాండ్ల మీద మేము అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా పదిహేను రోజులు నిరవధిక సమ్మెలో ఉన్నాం. ఆ సమ్మె సందర్భంగా మా దగ్గరికి వచ్చి ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో సహా మా వద్దకు వచ్చి మీరు అడుగుతున్నవన్నీ కూడా న్యాయమైనవి, మాకు అధికారం ఇవ్వండి, ఓట్లు వేయండి, గెలిపించండి, మాకు అధికారం ఇస్తే మేము పరిష్కారం చేస్తామని చెప్పారు. మరి అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో మేము అనేక విజ్ఞప్తులు చేశాం, పోరాటాలు చేశాం, ఆందోళనలు చేశాం. చర్చలు జరుపుతున్నారు, చూస్తాం చేస్తాం అంటున్నారు తప్ప నిర్దిష్టంగా నిర్ణయాలు మా కోసం చేయట్లేదు. అందుకని జాతర సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మేము చూస్తాం చేస్తామంటే కాదు, నిర్లక్ష్యం చేస్తే ఇప్పటికే మేము అన్యాయానికి గురవుతున్నాం. అందుకని తొందరగా ఫిక్స్డ్ వేతనం మీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయాలి. ఇతర హామీలు కూడా మాకు ఇచ్చింది, వాటన్నిటికీ కూడా జీవోలు ఇవ్వాలి, నిర్దిష్టంగా నిర్ణయాలు చేసి జీవోలు ఇచ్చి అమలు చేయాలి. లేనట్లయితే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామనేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.
తారీఖు నిర్మల్ జిల్లాలో ప్రారంభించడం జరిగింది. మా సమస్యలన్నీ ప్రతి ఒక్క మదర్కి కానీ ఒక చైల్డ్కి కానీ ప్రతి ఒక్కరికి తెలవాలనేదే మా ఉద్దేశము. మేము బస్సు జాత కార్యక్రమం ఏర్పాటు చేసినాము. మేము ఊర్లలో తిరుగుతుంటే ఆశాలకు ఎంతో జీతం వస్తుందని మా సమస్యలు తెలియక వాళ్ళు అనుకోవడం జరుగుతుంది. అందుకోసమనే మేము ఈ పెద్ద ప్రోగ్రాంను మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికైనా గవర్నమెంట్ మా సమస్యలన్నీ పరిష్కరించాలని కోరుతూ మేము ఇందిరా పార్క్ దగ్గర ఈ రోజు ముగింపు సభ నిర్వహించడం జరిగింది. మాకు ముఖ్యంగా పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం రావాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కావాలి, ఆశా వర్కర్ చనిపోతే ఎలాంటి బెనిఫిట్స్ లేవు, అలాంటి ఆశా వర్కర్కి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలనేది మా ముఖ్యమైన డిమాండ్స్. ఈ డిమాండ్స్ గవర్నమెంట్ ఇప్పటికైనా నెరవేర్చకపోతే ముందు ముందు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని మేము హెచ్చరిక చేస్తున్నాం.